టిబెట్ చైనా సరిహద్దుల్లో జియో క్యాంగ్ అని చెప్పి ఒక వ్యాలీ ఉందండి. సో నిన్నటి నుంచి మీకు ఏంటంటే చైనానా భారత ఎవరు ఈ పోటీలో, ఏంటి పోటీ అంటే ఈ చుట్టుపక్కల ఉండే ప్రాంతాలలో మీరు ఎన్ని గ్రామాలను డెవలప్ చెయ్యగలరు అంటే జియోగ్యాంగ్ అనబడే ఈ ప్రాంతంలో చైనా వాడు ఏకంగా ఆరు వందల ఇరవై మూడు గ్రామాలను డెవలప్ చేస్తున్నాడు. అంటే భారత్ సరిహద్దుల్లో దీన్ని ఎలా చెప్తారంటే మూడు సెక్టార్స్గా వీళ్ళు విడగొడతారు. ఫస్ట్ సెక్టార్ అన్నారనుకోండి ఈస్టర్న్ సెక్టార్ అంటారు, అంటే ఏంటి అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం. ఇక మిడిల్ సెక్టార్ అన్నారనుకోండి ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్. ఇక వెస్టర్న్ సెక్టార్ అన్నప్పుడు మీకు లడాక్ అనబడే ప్రాంతం వస్తుంది. సో ఇక్కడ మీకు లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అని చెప్పి చెప్తారు. ఇది ఒక ఇమాజినరీ లైన్ అండి. దీన్ని భారత్ ఎలా చూస్తుంది అంటే మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్స్. అంటే దీన్ని సర్వే ఆఫ్ ఇండియా అని చెప్పి మన దేశానికి సంబంధించిన ఒక డిపార్ట్మెంట్ వీళ్ళు ఈ లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అనేది భారత్ వైపు ఇంత పొడుగు ఉంది, ఎంత మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్స్. ఇదే సర్వే చైనా వాడు కూడా చేస్తాడు. వాడేం మాట్లాడతాడు అంటే మీకు ఈ లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అనేది రెండు వేల కిలోమీటర్స్ మాత్రమే. అంటే ఏంటి, లడాక్ అనబడే ఈ ప్రాంతాన్ని భారత్ ఇల్లీగల్గా కబ్జా చేసుకుని ఉంది. అలాగే అరుణాచల్ ప్రదేశ్ అన్నారు అనుకోండి, ఇది కూడా ఇండియాస్ ఇల్లీగల్ ఆక్యుపేషన్. మరి మనమేం మాట్లాడాలి మీరు ఆలోచించండి. నన్ను అడిగారు అనుకోండి, ఒరే ఫస్ట్ నువ్వు మాట్లాడుతున్న ఇండియాస్ ఇల్లీగల్ ఆక్యుపేషన్ అంటున్నావు చూసావా, ఫస్ట్ నువ్వు టిబెట్ని ఇల్లీగల్గా ఆక్యుపై చేసుకున్నావు. అంటే మా సరిహద్దులు, భారత్ యొక్క సరిహద్దులు టిబెట్ అనబడే దేశము దగ్గర ఉంది, చైనాలో లేదు. నువ్వు టిబెట్ని ఆక్యుపై చేసుకున్నావు, ఆ టిబెట్ని ఇవాళ చైనా అంటున్నావు. కాబట్టి భారత్ చైనా టెరిటరీని ఆక్యుపేషన్ చేసుకొని ఉంది. అరుణాచల్ ప్రదేశ్ మాదే, లడాక్ మాదే. నువ్వు ఒక దొంగ కథ చెప్తున్నావు. దొంగ ఒక కథ చెప్పాడు అనుకోండి ఎలా ఉంటుంది, అలాంటి ఒక స్టోరీ నువ్వు ఇవాళ మాకు చెప్తున్నావు. కాబట్టి దీన్ని మేము ఒప్పుకోం. ఇవాళ నువ్వేం చేస్తున్నావు, ఆరు వందల ఇరవై మూడు గ్రామాలను డెవలప్ చేసి, అంటే రెండేళ్ల క్రితం చూసారనుకోండి అక్కడ చిన్నపాటి రోడ్లు ఉన్నాయి, మీకు ఆ ప్లేస్ అంతా కూడా వీళ్ళు నీట్గా క్లీన్ చేశారు. క్లీన్ చేసి వీళ్ళు చిన్న చిన్న గూడారాలు వేసుకున్నారు. ఇవాళ ఏమైంది, మీకు ఫోర్ స్టోరే బిల్డింగ్ కూడా అక్కడ కనిపిస్తుంది. అక్కడ మీకు వీళ్ళు ఏం చేస్తున్నారో ఎవరికీ తెలియదు. నా లెక్కలో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము అక్కడ చిన్నపాటి రేడార్లను అమర్చాడు, అక్కడ వాడు సర్వీలెన్స్ చేయడానికి కెమెరాలు పెట్టాడు. త్రూ శాటిలైట్ భారతదేశానికి సంబంధించిన ఇండియన్ మిలిటరీ అనండి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఏం చేస్తుందో కీన్గా గమనిస్తున్నాడు. ఎక్కడ లిటరల్గా అరుణాచల్ ప్రదేశ్ యొక్క సరిహద్దులు తావాంగ్ అంటారు, మీకు భూలోక స్వర్గం అని చెప్పి తావాంగ్ అంటారు. ఎవరైనా తావాంగ్ వెళ్ళారా? ఒక్కసారి అక్కడ ఆ టెరిటరీ ఎలా ఉంటుందో చూసారంటే షాక్ అవుతారు. సో అలాంటి టెరిటరీకి ఆపోజిట్లో వీడు ఇలాంటి గ్రామాలను నిర్మిస్తున్నాడు. ఇదంతా మీరు చూసారనుకోండి, భారత్ వైపు రెస్పాన్స్ ఏంటండి, కౌంటర్ అటాక్ ఏంటండి అన్నారనుకోండి, మనం ఆల్రెడీ మాట్లాడాం వైబ్రెంట్ విలేజెస్ అని చెప్పి. ఎంత ఏకంగా ఆరు వందల అరవై మూడు విలేజెస్ను మనం డెవలప్ చేసి ఉంచాం. అంటే మనం ఎక్కడ తగ్గలేదండి. చైనా వాడు అక్కడెక్కడో టిబెట్ సరిహద్దుల్లో వాడు ఇలా గ్రామాలను డెవలప్ చేయాలంటే ఏంటి, నలభై హట్స్, మీకు చిన్నపాటి బిల్డింగ్స్ ఇలాంటివి నిర్మిస్తున్న వాడు ఇవాళ ఏకంగా మీకు పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా నిర్మించడానికి ఏర్పాట్లు చేస్తున్నాడు. మరి ఇక్కడ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు ఉంటారా అంటే లేదండి. వాడు ఏం చెప్తున్నాడు, మా సివిలియన్స్ ఉంటారు, మా దేశానికి సంబంధించిన పౌరులు ఇక్కడ నివసించడానికి వచ్చారు, ఎందుకు ఇదంతా కూడా మా గ్రామాలు కాబట్టి. అంటే ఏంటి, టిబెట్ వాసులు, టిబెట్ దేశానికి సంబంధించిన వాళ్ళను బెదిరించి చూడండి ఇక్కడ ఎంతెంత ఖాళీ ప్లేస్ ఉందో, ఇక్కడికి వెళ్ళి మీరు నివసించండి, మీకు రోడ్లు వేస్తాము, మీకు కావలసిన సరుకులు ఇస్తాము, మీకు ఒక మంచి లైవ్లీహుడ్ని చూపిస్తామని పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు. కానీ మనకు చూసారనుకోండి, ఇప్పుడు లడాక్ అన్నారు, మొన్న మాట్లాడాము, మీకు గొర్రెల కాపర్లు డైరెక్ట్గా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన ఈ సైనికులను ఎదిరించారు, వాళ్ళని వీళ్ళు రాళ్లతో కొట్టారు, వాళ్ళని అక్కడి నుంచి తరిమివేశారు. అంటే ఏమవుతుంది, మనకు నిజంగా ఇండియాలో ఉండే లడాక్ టెరిటరీలో మనము ఆరు వందల అరవై మూడు గ్రామాలు అన్నప్పుడు ఫస్ట్ రోడ్లు వేస్తున్నాము, వాళ్ళకి ఇంటర్నెట్ కనెక్షన్ ఇస్తున్నాము, మంచినీరి వసతి అనేది ఇస్తున్నాము, అలాగే మీకు వాళ్ళకి కావలసిన అంటే వాళ్ళకి ఎక్కడా ఇబ్బంది లేకుండా స్కూళ్ళ నిర్మాణాలు, కాలేజీలు ఇలాంటి ఏర్పాట్లు చేస్తున్నాం. మనము మన టెరిటరీలో ఉండి ఏం చెయ్యాలో ఆ పనులు చేస్తున్నాం. కానీ చైనా వాడు ఏం చేస్తున్నాడు, టిబెట్ అనబడే దేశాన్ని ఆక్రమించుకొని ఇదంతా కూడా చైనా భూభాగము, ఇది ఒక చైనాది కాదండి, భారత్లో ఉండే అరుణాచల్ ప్రదేశ్ కూడా నాదే అని చెప్పి వాడు ఇవాళ ఎంత దారుణమైన స్టేట్మెంట్స్ అంటే వాడి మ్యాప్లో అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన భూభాగాన్ని కూడా వాడు కలుపుకుంటాడు, ఆ ప్రాంతాల పేర్లు కూడా వాడు మార్చేస్తాడు. సో ఈరోజు ఇది ఒక జియోపొలిటికల్ చెస్ గేమ్లా అయిపోయిందండి. చైనాను డైరెక్ట్గా ఎదిరించే ఒకే ఒక దేశము భారత్ అన్నప్పుడు చూడండి, నిన్న మాట్లాడాం గ్రేట్ నికోబార్ ఐలాండ్స్. సో ఇక్కడ మనము మన డిఫెన్స్ రంగానికి సంబంధించిన డెవలప్మెంట్స్ చెయ్యాలా అంటే ఇండియన్ మిలిటరీకి సంబంధించిన మీకు వివిధ థియేటర్ కమాండ్స్, అంటే మీకు Indian army, navy, air force వీళ్లకు సంబంధించిన స్థావరాలు ఆల్రెడీ నిన్న రెండు అతిపెద్ద మనము నేవల్ బేసెస్ను ఇక్కడ లక్షద్వీప్ దగ్గర ఏర్పాటు చేస్తున్నాం అన్నాం. ఇది మంచిది కాదు, ఇది తప్పు, లోకల్గా ఉండే ట్రైబల్స్కి ఇబ్బంది అవుతుందని చెప్పి పదమూడు దేశాలకు సంబంధించిన ముప్పై తొమ్మిది నిపుణులు అని కూడా మాట్లాడుకున్నాం. కానీ చైనా వాడు ఏం చేస్తున్నాడో చూడండి. నిన్న ఈ వీడియో మాట్లాడుతున్న టైంలోనే నాకు వచ్చిన రిపోర్ట్ ఏంటి, మీకు టిబెట్ సరిహద్దుల్లో చైనా వాడు ఇన్నిన్ని గ్రామాలను డెవలప్ చేస్తున్నాడు. ఎందుకంటే మనల్ని రెచ్చగొడతాడు? రెండేళ్ల క్రితం ఈ పరిస్థితి లేదు కదా. రెండు వేల ఇరవైలో ఈ స్టాండ్ ఆఫ్ జరిగిన తరువాత భారత్ మెల్లమెల్లగా లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ దగ్గర రోడ్లు వేసుకుంటూ వీళ్ళు కారాకోరం దాకా వచ్చేస్తున్నారు, రేపు అక్సాయ్ చిన్ దాకా కూడా వచ్చేస్తారు. సో దీనికి మనం ముందే అలర్ట్ అవ్వాలి అని చెప్పేసి వాడు ఇన్నిన్ని గ్రామాలను డెవలప్ చేసి ఇదంతా కూడా మా భూభాగాలే అని చెప్పి, ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏం మాట్లాడారు, రెండవ ప్రపంచ యుద్ధములో నువ్వు ఇరవై ఐదు లక్షల మందిని సమీకరించావు. ఎవడి కోసరము? దొంగ బ్రిటిష్ వాడి కోసరము. అలాంటిది నీ దేశ రక్షణ కోసరము ఒక పది లక్షల మంది సైనికులను నువ్వు రిక్రూట్ చెయ్యలేవా? చైనా వాడిని ఎదిరించలేవా? టిబెట్ దాకా వచ్చిన వాడు భారత్ దాకా కూడా వస్తాడు, వాడిని విడిచిపెట్టకూడదంటే అప్పుడు భారత్ చాలా పవర్ఫుల్గా ఉండిందండి. కానీ మనం ఏం చేశాము, ఆ చైనానే కదా వాడు ఎక్కడ వస్తాడో అనుకున్నాము, అక్సాయ్ చిన్ పోయింది. ఆ టైంలోనే మీరు ఆపి ఉన్నారనుకోండి, ఇవాళ టిబెట్ అనేది ఒక స్వతంత్ర దేశము. భారత్ని నమ్ముకుంటే, భారత్ను బిగ్ బ్రదర్గా చెప్పుకునే ఒక భూటాన్ అనండి, బంగ్లాదేశ్ అనండి, నేపాల్, శ్రీలంక, ఇలాగే టిబెట్ కూడా ఉండేది. ఆ అవకాశాన్ని మనం పోగొట్టుకున్నాం. ఇవాళ మళ్ళీ మీకు చైనా వైపు నుంచి ఇండియన్ ఓషన్ రీజన్ దగ్గర మీకు సమస్యలు ఉన్నాయి. మాల్దీవ్స్ని ఏదో ఒక రకంగా వాడు కబ్జా చేస్తాడు, తరువాత లక్షద్వీప్ దాకా కూడా వాడి ఓడలు తిరుగుతాయి. అలాంటప్పుడు వాడిని ఆపాలి అంటే అక్కడ మనము ఎటువంటి డిఫెన్స్ రంగానికి సంబంధించిన యాక్టివిటీస్ చెయ్యకూడదు అంటే వాళ్ళు ఎటువంటి మానవత్వము లేని ఒక జాతి. సో వాళ్ళని ఆపడము, వాళ్ళని ఎదుర్కోవడము, వాళ్ళతో మీకు యుద్ధమైనా చేసి మన టెరిటరీని కాపాడుకోవడము, ఇది మనం చేసే తీరాలి. ఇది ఒక అరుణాచల్ ప్రదేశ్ అనండి, లడాక్ అనండి, ఇవాళ మనం మాట్లాడుతున్న లక్షద్వీప్. ఎక్కడైనా సరే చైనా వాడిని ఎదిరించాలి, వాడిని ఎక్కడ కొట్టాలో అక్కడ దెబ్బ కొట్టే తీరాలి. ఇందులో ఎటువంటి కాంప్రమైజ్ అనేది ఉండకూడదు. మరి నా వెర్షన్తో మీరు ఏకీభవిస్తున్నారా? నా ఆలోచనలు కరెక్ట్ అంటారా తప్పంటారా? మీరు కూడా చూస్తున్నారు కదా, అండమాన్ నికోబార్ ఐలాండ్స్ అంటున్నాము, లక్షద్వీప్ అంటున్నాము, ఇక్కడ స్ట్రాంగెస్ట్ నేవల్ బేసెస్ ఉండాలి అనేది ఎవరైనా కూడా లాజికల్గా ఆలోచించే వాళ్ళు ఇదే చెప్తారు. మరి మీరేం చెప్తున్నారో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.